నంద్యాల పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బైరెడ్డి శబరి ఎన్నికల ప్రచారాన్ని పోలీసులు అడ్డుకుంటున్నారని ఆమె కర్నూలు 4వ పట్టణ పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన చేపట్టారు. పాణ్యం నియోజకవర్గంలోని 32వ వార్డు ముజాఫర్ నగర్కు తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారానికి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు బైరెడ్డి శబరి ఆధ్వర్యంలో వెళ్లారు. ప్రచారానికి అనుమతులు లేవంటూ కర్నూలు 4వ పట్టణ పోలీసులు తమను హెచ్చరించారని, ప్రచారం నిర్వహిస్తే కేసులు పెడతామని తెలిపారు. 4వ పట్టణ పోలీసులు పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి చెప్పినట్లు వ్యవహరిస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ నాయకులకు పోలీసులు అన్ని విధాలా సహకరిస్తున్నారని, వారు డీజేలు, బైకు ర్యాలీలు, ప్రచారాలు చేస్తూ ఉంటే అడ్డురాని నిబంధనలు, పర్మిషన్లు ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులను ఎందుకు ప్రచారం చేయనివ్వడం లేదని ఆమె ప్రశ్నించారు.
ఉమ్మడి పార్టీల ఐక్యత, ఉమ్మడి పార్టీల ఐక్యత, చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈరోజు 32వ వార్డులో జనసేన, టీడీపీ, బీజేపీ ఆధ్వర్యంలో డోర్ టు అంటే క్యాంపియన్ రోడ్ షో మాదిరి ప్లాన్ చేసుకొని నిన్న 48 గంటల ముందే ఈసీ చెప్పినట్టు పర్మిషన్లు తీసుకున్నా కూడా, జేసీ గారు పర్మిషన్ ఇచ్చిన, ఆర్ఓ గారు పర్మిషన్ ఇచ్చినా కూడా ఇక్కడ లోకల్గా ఉండే ఎమ్మెల్యేకి సంబంధించి తిరగకుండా చేసే ప్రయత్నాలు ఈరోజు జరుగుతున్న పరిస్థితి ఈరోజు కనపడుతుంది. మరి ఈరోజు కోడ్ వచ్చింది. కోడ్ వచ్చిన తర్వాత కూడా ఈసీ ఈరోజు మేము ఎలక్షన్కి సంబంధించి ఈరోజు తిరగడానికి, ప్రచారం తిరగడానికి మనం పర్మిషన్ తీసుకుంటే కూడా ఇన్ని రకాల ఆంక్షలు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క పార్టీకి తిరిగే హక్కు ఉంది. ప్రతి ఒక్కరిని సంప్రదించాలా, ఓట్లు అడగాల, రేపు పొద్దున పోయే హక్కు అందరికీ ఉంది, అన్ని పార్టీలకు ఉంది. ఈరోజు ఎందుకు భయపడాల్సిన అవసరం వచ్చింది? అవతల ఎమ్మెల్యే గారు ప్రశాంతంగా పర్మిషన్, మేము రూల్స్ ప్రకారం పర్మిషన్ తీసుకొని మూవ్ అవుతామంటే ఎందుకంత ఇబ్బంది? అంటే భయమా? అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి సంబంధించి భయపడే పరిస్థితి ఏమన్నా వచ్చిందా? భయపడే పరిస్థితి లేనప్పుడు పర్మిషన్లు ఇవ్వాలా? ఇవ్వండి. మీరు ప్రజాస్వామ్యంలో తిరుగుతున్నారు, మేము కూడా ప్రజాస్వామ్యంలో తిరుగుతున్నాం. మీరు ఓటు హక్కు అడగండి, మేము కూడా ఓట్లు అడిగేదానికే కదా మేము కూడా పోతున్నది. నా పేరు సుధాకర్, జనసేన పార్టీ 32వ వార్డు ఇన్ఛార్జ్.
కల్లూరులో ముజఫర్ నగర్ దగ్గర విత్ పర్మిషన్స్ నార్మ్స్ పాటిస్తూ మొన్న 48 గంటల ముందే ఆర్ఓకి లెటర్ సబ్మిట్ చేశాము. బైక్ ర్యాలీ అడిగాము. ఎందుకంటే జస్ట్ ఒక 3 రోజుల క్రితమే వైసీపీ వాళ్ళు బైక్ ర్యాలీ చేసినారు, అట్లాగే క్యాంపెయినింగ్ చేసినారు, డీజే పెట్టుకున్నారు, డ్యాన్సులు వేసినారు, అన్నీ చేసినారు.
మరి మేము బైక్ ర్యాలీ తర్వాత క్యాంపెయినింగ్ శాంతియుతంగా చేసుకుంటాము, కొంతమంది చేసుకుంటాము అని చెప్పి పర్మిషన్ పెట్టాం. వాళ్ళు బైక్ నంబర్లు ఇవ్వండి అని చెప్తే అవి కూడా ఇచ్చాం. ఆఖరికి ఆర్ఓకి ప్రాబ్లం లేదు, జేసీకి ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ స్టేషన్కి వచ్చేటప్పటికి మా లెటరు స్టేషన్లో రిజెక్ట్ చేశారంట. 10 నిమిషాల ముందు ఫోన్ చేసి, స్టేషన్ నుంచి ఫోన్ చేసి, మీరు ఎట్లా చేస్తారో చూస్తాను, మీ డీజేని ఎత్తేస్తాను, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాను, మీకు ఆల్రెడీ కంప్లైంట్ ఫైల్ అయిపోయింది, టైప్ అయిపోయింది అని మాకు ఫోన్లు కొడతారు. ఇది ఎక్కడి న్యాయం? ఈరోజు ఇంకొక రీజన్ ఇస్తున్నారు, ఏమన్నా ఇద్దరు పార్టీలు ఒకేసారి అదే ఏరియాలో పెట్టుకొని ఉంటారు, అందుకు రిజెక్ట్ చేశామని అంటున్నారు. మరి అదే ఏరియాలో రెండు పార్టీలు పెట్టుకుంటున్నప్పుడు మాది రిజెక్ట్ చేసి వైసీపీ వాళ్ళది ఎందుకు ఒప్పుకున్నట్టు? సరే నీకు అట్లా అనుకుంటే కనుక రెండు పార్టీలది రిజెక్ట్ చేసి ఉండాల్సింది, మరి మాదొక్కటి ఎందుకు రిజెక్ట్ చేయాలా? బైక్ ర్యాలీ వద్దన్నారు, సరే మనం రూల్స్ పాటిద్దామని బైక్ ర్యాలీ వద్దని చెప్పినాను. సరే ఓన్లీ క్యాంపెయినింగ్ చేస్తాము అంటే కూడా క్యాంపెయినింగ్ లేదంట. ఇప్పుడు అక్కడ మన ఎమ్మెల్యే గారు, ముందున్న ఎమ్మెల్యే గారు ఏమంటారు, ఆడ క్యాంపెయినింగ్ చేస్తున్నారు, ముజఫర్ నగర్లోనేనా క్యాంపెయినింగ్? ఆడ క్యాంపెయినింగ్ చేస్తున్నాడు. ఆడ 30 మంది పోలీసులు అంట ఆయన చుట్టూ. అంటే మేమేమన్నా టెర్రరిస్ట్లమా, మేమేమన్నా నక్సలైట్లమా? వచ్చి ఆయన ఏమన్నా లేకపోతే రాళ్ళ దాడో లేకపోతే ఏమన్నా అదో కోడికత్తి చేసిరు చూడు, అట్లా కోడికత్తి దాడి ఏమన్నా చేస్తామా మేము? ఎందుకు ఇంత భయపడుతున్నారు? ఊరికే వద్దు, ప్రచారం చేసుకోకూడదు, ఇతర పార్టీ వాళ్ళు కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీనే చేసుకోవాలి ప్రచారము, ఎన్నికలు వాళ్ళకొక్కటే అనుకుంటే కనుక ఈడ ఎవరు లేరు, స్టేషన్లో ఖాళీగా ఉన్నాయి. ఆ జైలు మాకు తాళాలు ఇస్తే దాని లోపల కూర్చొని 2 నెలల తర్వాత బయటకు వస్తాం. ఇంకా ఎందుకు ఇది బాలేదు, పద్ధతి కాదు. అంతా అయిపోయిన తర్వాత రిజెక్ట్, స్టేషన్లో రిజెక్ట్ చేయడం ఏందన్నా ఇది? ఇది దారుణం. ఇక్కడ అందరూ ఉన్నారు, టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ ఉన్నారు. ఎందుకు ఇట్లా సమస్య సృష్టిస్తున్నారు వీళ్ళు? ఇట్లాంటి సమస్యలు కనుక తను పెడితే ప్రతి ఒక్కరు చూస్తున్నారు జనాలు. డిపాజిట్లు కూడా కోల్పోయే స్టేజ్కి దిగజారిపోకండి మీరంతా, అదైతే నేను చెప్పగలుగుతాను.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.